హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube channel కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వస్తే, ఈమె యూట్యూబ్ ఛానల్ యాంకర్ గా ఎంతో మంది సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేస్తూ ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఇలా యాంకర్ గా గుర్తింపు పొందినప్పటికీ స్రవంతి అనంతరం బిగ్ బాస్ కార్యక్రమానికి వెళ్లారు. ఇక బిగ్ బాస్ కార్యక్రమంలో కొనసాగినటువంటి ఈమె మరింత పాపులారిటీ సొంతం చేసుకున్నారు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈమె భారీ స్థాయిలో క్రేజ్ సొంతం చేసుకున్నారు. కెరియర్ పరంగా స్రవంతి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాల్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక ఈమె సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటూ తరచూ తన గ్లామరస్ ఫొటోస్ ను షేర్ చేస్తూ అభిమానులకి పిచ్చెక్కిస్తూ ఉంటారు. ఇలా పెళ్ళై పిల్లలు ఉన్నప్పటికీ ఈమె భారీ స్థాయిలో గ్లామర్ షో చేయడంతో అభిమానులు, నెటిజన్స్ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇంకా తాజాగా ఈమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేసినటువంటి ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇందులో భాగంగా స్విమ్మింగ్ పూల్ లో ఫోటోలకు ఫోజులు ఇస్తూ రచ్చ చేశారు. బాతు బొమ్మపై ఎక్కి మరీ ఈమె నీటిలో ఎంజాయ్ చేస్తూ ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. అసలే బయట ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఇలా ఎండలు మండిపోతున్నటువంటి తరుణంలో ఈమె స్విమ్మింగ్ పూల్ లో హాట్ ఫోటోలకు ఫోజులు ఇస్తూ మరింత హీట్ పెంచుతున్నారు. ఇక ఈ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఒక్కసారిగా ఈ ఫోటోలు వైరల్ అవడంతో నెటిజన్స్ కూడా వివిధ రకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. ఎండలు మండిపోతున్నటువంటి సమయంలో ఈమె నీటిలో చిన్న పిల్లలా మరి ఎంజాయ్ చేస్తూ ఫోటోలు, ఈ ఫోటోలు కాస్త సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్రవంతి స్విమ్మింగ్ పూల్ ఫోటోల్ని మీరు కూడా ఒక లుక్ వేయండి ఫ్రెండ్స్. అలానే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం అన్ని ఎంటర్టైన్మెంట్ మీకు సంబంధించి అన్ని మన పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. అవి చూసి మీరు ఎంటర్టైన్ అయితే ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తా ఉంటాను ఫ్రెండ్స్. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. బాయ్.